పార్లమెంటు బడ్జెట్ సమావేశాల ముంగిట ప్రత్యేక హోదాపై బీహార్లో అధికార ఎన్డీఏ, విపక్ష మహాకూటమి పరస్పరం విమర్శలు చేసుకుంటున్నాయి. హోదా ఇవ్వాలంటూ ఇటీవల ఎన్డీఏ భాగస్వామి జేడీయూ కార్యవర్గ సమావేశంలో తీర్మానించారని, మిత్రపక్షం డిమాండును కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఆమోదించడం లేదని Congress సీనియర్ నేత, లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ ధ్వజమెత్తారు. మోదీ ప్రభుత్వం జేడీయూపై ఆధారపడి ఉన్నా పట్టించుకోవటం లేదని శుక్రవారం అన్నారు. అయితే Congress నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వమే హోదా డిమాండును అటకెక్కించిందని జేడీయూ నేత శ్రవణ్ కుమార్ దుయ్యబట్టారు. ఎన్డీఏ మరో భాగస్వామి ఎల్జేపీ ఎంపీ అరుణ్ భారతి కూడా హోదా డిమాండును సమర్థించారు. రాష్ట్రానికి హోదా కానీ ప్రత్యేక ప్యాకేజ్ కానీ ఇస్తారని ఆశాభావంతో ఉన్నామని తెలిపారు. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏనే అధికారంలో ఉందని, హోదా ఇవ్వడానికి చర్యలు తీసుకోకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని ప్రతిపక్షంలోని ఆర్జేడీ ఆరోపించింది. రాష్ట్రాన్ని చీల్చి జార్ఖండ్ను ఏర్పాటు చేసిన తర్వాత ఖనిజ సంపదను బీహార్ కోల్పోయింది. దీనికి ప్రతీకగా ప్రత్యేక హోదా ఇవ్వాలన్న డిమాండు రెండు వేల నుంచి వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ విభజన చేసినప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని అప్పటి ప్రధాని మన్మోహన్ హామీ ఇచ్చారు. కానీ పద్నాలుగవ ఆర్థిక సంఘం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వొద్దని చెప్పిందంటూ మోదీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది.